ఆడవాళ్ళ కాళ్ళకు గజ్జెలుంటే ఇంటికి లక్ష్మీకళ వచ్చిందంటారు. నడుస్తుంటే ఆ శబ్దం వింటే చాలా బాగుంటుంది కదా. కానీ ఆ శబ్దం వెనక ఒక మొగాడు అనుమానం దాగుంది. అది మీకు తెలుసా? పాతకాలంలో కరెంట్ లేదు, సీసీ కెమెరాలు లేవు, జీపీఎస్ ట్రాకర్లు లేవు. మరి ఇంట్లో ఉన్న భార్య ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడుంది అని కనిపెట్టడం ఎలా? దాని మొగాడు కనిపెట్టిన టెక్నాలజీనే ఈ గజ్జెలు. వంటింట్లో ఉందా, హాల్లో ఉందా, కానీ ఆ శబ్దాన్ని బట్టి ఆమె లొకేషన్ ట్రాక్ చేస్తాడు. ముఖ్యంగా రాత్రిపూట భర్తకు తెలియకుండా భార్య బయట అడుగు పెట్టకూడదు. ఒకవేళ రహస్యంగా వెళ్ళాలనుకుంటే ఆ గజ్జెల శబ్దం ఆమె పట్టించేస్తుంది. అంటే ఆమెకు తెలియకుండానే ఆమె కాళ్ళకు ఒక అలారం ఫిక్స్ చేశారు. ఇక్కడ సింపుల్ లాజిక్, ఇది కేవలం అందం కోసం అయితే రాజుల కాలంలో మగవాళ్ళు కూడా నగలు వేసుకునేవారు కదా, మరి వాళ్ళ కాళ్ళ గజ్జెలు ఎందుకు లేవు? ఎందుకంటే మగవాడు ఎక్కడికి వెళ్తున్నాడో నిఘా పెట్టే ధైర్యం ఆనాడు సమాజానికి లేదు. ఇలాగ అందం పేరుతో, సాంప్రదాయం పేరుతో స్త్రీ స్వేచ్ఛకు వేసిన సంకెళ్ళు ఈ గజ్జెలు. ఇది వింటానికి చేదుగా ఉన్నా ఇదే పచ్చి నిజం.